الحمد لله رب العالمين، والصلاة والسلام على سيد المرسلين نبينا محمد وعلى آله وأصحابه أجمعين، أما بعد. قال الله تبارك وتعالى في كتابه الكريم، فأعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. لن تنالوا البر حتى تنفقوا مما تحبون. أن رسول الله صلى الله عليه وسلم قال: قال الله: أنفقوا يا بني آدم أنفق عليك، أو كما قال عليه الصلاة والسلام. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. గౌరవనీయ ఇస్లామీయ పండితులకు, పెద్దలకు, నాతోటి మిత్రులకు, ఈ కార్యక్రమాన్ని వింటూ వీక్షిస్తున్న సోదర సోదరీమణులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రియ సోదరులారా, భారతదేశంలో ఇస్లాం వ్యతిరేక శక్తులు పరిపాలనలో ఉన్న కారణంగా ఇస్లామును, ముస్లింలను అంతం చేయాలన్న వారి ప్రధాన గ్రంథం. ఎలాగైతే ముస్లింలు ఖురాన్ను పవిత్రంగా నమ్ముతారో, సనాతన వేదాంతవాదులు వేదిక్ గ్రంథాలను నమ్ముతారో, క్రైస్తవులు బైబిల్ని నమ్ముతారో, యూదులు తాల్ముడ్ని నమ్ముతారో, నాస్తికులు కార్ల్ మార్క్స్ తదితర వ్యక్తుల పుస్తకాలు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారో, అలాగే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఎవరైతే ఉన్నారో వారు బంచ్ ఆఫ్ థాట్స్ అనే పుస్తకానికి ప్రాధాన్యతనిస్తారు. దాన్ని పాంచజన్యం అని తెలుగులో పిలుస్తారు. అది రాసిన వ్యక్తి గురు గోల్వల్కర్. అతను నిజామాబాద్ నుంచి దీన్ని ప్రారంభించాడు. మరి ఆ పుస్తకంలో అతను రాసిన ప్రధానమైన విషయాన్ని చెప్తూ అసలు అంశం వైపుకి వచ్చి, ఎందుకంటే టైం చాలా అయింది, ప్రజలు రావడము లేటు, కార్యక్రమం లేటుగా ప్రారంభం కావడం, ఎందుకంటే మాకైతే వేరే పని ఏం లేదు, ఆఫీస్ అంటే ఆఫీస్లోనే ఉంటాం, వేరే పనులేం పెట్టుకోము. ఆదివారం రోజు ప్రపంచమంతా ఒకవైపు ఉన్నా మా పని మాదుకుంటుంది. మరి ఆయన రాసింది ఏంటంటే, ఆయన స్వాతంత్ర కాలంలో ఆ పుస్తకం రాశాడు. ఏమని రాశాడంటే, నా జాతి ప్రజలారా, మీరు బ్రిటిష్ వారితో పోరాడి మీ సమయాన్ని, రక్తాన్ని, మీ ధనాన్ని వృధా చెయ్యకండి. మీరు స్వాతంత్రం తర్వాత పోరాడవలసిన, అంతం చేయవలసిన ప్రధాన జాతి ముస్లింలు, రెండవ జాతి కమ్యూనిస్టులు, మూడవ జాతి క్రైస్తవులు, మూడో స్థానంలో క్రైస్తవులు ఉన్నారు. కాబట్టి వాళ్ళు వాళ్ళ అజెండా మేరకు, వాళ్ళు గెలిచిన 2014 నుంచి ఇప్పటి వరకు అజెండా మేరకు వాళ్ళు చేస్తున్న ప్రతి విషయం, భారతదేశ ఆర్థిక అభివృద్ధి గురించి వాళ్ళకి ఆలోచన లేదు, భారతదేశంలో నిరుద్యోగాన్ని ఎలా నిర్మూలించి ఉద్యోగాన్ని పెంచాలన్న ఆలోచన లేదు. విద్యా విభాగంలో ఎలా వెళ్ళాలన్న ఆలోచన లేదు. పైనుంచి శాటిలైట్ సీట్ ద్వారా రోడ్లు వేస్తూ అవి నీళ్లలో లోనికి కూరుకుపోతున్న దిక్కు లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకున్న అజెండా అంతా కూడా ఇస్లాంలో అంతం చేయాలి. అది అంతం కావాలి అంటే ఇస్లామీయ వ్యవస్థపై, షరియత్పై దాడి, తలాఖ్ అన్న బిల్లుతో షరియత్పై దాడి జరిగింది. ఆ తర్వాత హిజాబ్ మీద వచ్చారు. అనేక విషయాలు అనేక విషయాలు వస్తూ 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 యుద్ధనీతిలో ప్రధానమైన నీతి ఏంటంటే, ఎవరితోనైనా యుద్ధం చేయాలి అంటే వారిని ఆర్థికంగా అంతం చేయాలి. ఇప్పుడు మీరు ఏ యుద్ధమైనా చూసుకోండి, ఈ మధ్య కాలంలో ఇరాక్లో జరిగిన యుద్ధాలు కానివ్వండి, సిరియా యుద్ధాలు కానివ్వండి, ఇవన్నీ ఆయిల్ బేస్డ్ యుద్ధాలు. అవన్నీ కూడా ఆర్థికంగా దెబ్బతీసిన తర్వాత శత్రువును అంతం చేయడానికి వెళ్తారు. ఆర్థిక పరిస్థితి లేకుంటే పోరాటం అన్నదే ఉండదు. కాబట్టి దానికి వాళ్ళు చేసింది ఏంటి అంటే, భారతదేశంలో ఎప్పుడూ లేని, ఎప్పుడు ఏ విధంగా ఆలోచనలో ఊహలో కూడా లేని విధంగా ఒక చట్టంలో తెచ్చే సవరణ 40 సవరణలతో వాళ్ళు బయటకు వచ్చారు వక్ఫ్ చట్టంలోకి. అసలు వక్ఫ్ అంటే ఏంటి అన్నది మీకు కాస్త ఆలోచన ఇచ్చి ఆ తర్వాత అంశం మీకు అర్థమయ్యేలా చెప్తాను. వక్ఫ్ అంటే ఏ ఆయత్ అయితే సూర్య అల్ ఇమ్రాన్లోని 92వ ఆయత్ నేను చదివానో అందులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్తున్న విషయాన్ని గమనించండి. లంతనాలుల్ బిర్రా హత్తా తున్ఫికు మిమ్మా తుహిబ్బూన్, మీకు అత్యంత ప్రీతిపాత్రమైంది అల్లాహ్ మార్గంలో మీరు ఖర్చు చేయనంత వరకు మీరు ధర్మనిష్టాపరులు కాలేరు. ఇది క్లియర్ కట్. ఇస్లామీయ వ్యవస్థలో ప్రజాసేవ కోసం ధనాన్ని వెచ్చించడం ప్రధానమైన అంశంగా చెప్పబడింది. ఇది మొట్టమొదటిసారి ఇచ్చిన వ్యక్తి ఎవరనేది మీరు ఆలోచిస్తే మీరు గూగుల్లోకి వెళ్ళి చూసినా కూడా తెలుస్తుంది. ఒక యూదుడు, ముఖయ్యిరిక్ అతని పేరు. ఇతను హిజ్రీ శకం 4లో 7 తోటలు, వందల చెట్లు కలిగిన 7 తోటలు ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం దగ్గరకు వచ్చి, నేను ఇది సేవా దృక్పథంతో, మీరు నాయకులు, మీ సేవా దృక్పథంతో దీన్ని అర్పించదలిచాను అంటే, కాబట్టి వక్ఫ్కు ముస్లింలు ముస్లిమేతరులు ఎవరైనా దానం ఇవ్వచ్చు అన్న దానికి నేను మీకు ఒక అర్థాన్ని చెప్పుకుంటూ వస్తున్నా. అది ఆయన ఆ రోజు వక్ఫ్ చేశాడు. ఏ ఉద్దేశంతో ప్రజాసేవకి ఇచ్చాడో ఈ రోజుకు 1400 సంవత్సరాల తర్వాత కూడా అదే ఉద్దేశంతో ఆ తోటలు నడుస్తూ ఉన్నాయి. హజరత్ ఉమర్ రజిల్లా తలాన్హు కూడా ఖైబర్ యుద్ధం తర్వాత ఆయన కూడా ఆయనకు వచ్చిన సమరసొత్తులో భాగం ఏదైతే ఉందో అది కూడా వక్ఫ్ చేశారు. అలా అనేక మంది సహబాలు అనేక మంది వక్ఫ్ చేస్తూనే వస్తున్నారు. వక్ఫ్ అన్న ఈ వ్యవస్థకు మరింత ప్రాతినిధ్యము, మరింత ఉన్నతి వచ్చింది ఎప్పుడంటే ఖిలాఫత్ ఉస్మానియా కాలంలో. చాలా అద్భుతమైన రీతిలో దీని ఆస్తులు ఏర్పాటు చేశారు.
ప్రధానమైన విషయం ఏంటి వక్ఫ్లో అంటే, ఎవరైతే అంకితం, దానం కాదు, అంకితం చేస్తాడో, అల్లాహ్ మార్గంలో అర్పించేస్తాడో, ఆ వస్తువు ఏ ఉద్దేశంతో అంకితం అవుతుందో ఆ పనికే దాన్ని ఉద్దేశింపజేయాలి. ఉదాహరణకి ఒక వ్యక్తి నేను మద్రసా కోసం వక్ఫ్ చేస్తున్నాను అన్నాడు అనుకోండి, అది మద్రసా కోసమే పనిచేయాలి. అలాగే ఎవరైనా ఒక వ్యక్తి మస్జిద్ వ్యవస్థ కోసం వక్ఫ్ చేస్తానంటే దానికోసమే అది పనిచేయాలి. ఎవరైనా శ్మశాన వాటికి ఇస్తే అది శ్మశాన వాటికే పనిచేయాలి. ఇలా ఇచ్చే వ్యక్తి సంకల్పాన్ని ప్రళయం వరకు నిర్వర్తించడం ముస్లిం సమాజ బాధ్యతగా ఆ విధి ముస్లింలకు ఇవ్వబడుతుంది. ఇది వక్ఫ్ అన్నది ఇస్లామీయ దృక్పథంలో ఒక చిన్నపాటి సంక్షిప్త వివరణ మీ ముందు పెట్టడం జరిగింది. అయితే బ్రిటిష్ వాళ్ళు క్రుసైడర్ వార్, సిలువ యుద్ధాలు ఎప్పుడైతే ప్రపంచంలో చేశారో, ఖిలాఫత్ను కూల్చడానికి వాళ్ళు ఏదైతే ఉస్మానియా ఖిలాఫత్ను కూల్చడం జరిగిందో, జరిగిన తర్వాత భారతదేశంలో 1800లో మొట్టమొదటిసారి వాళ్ళు చర్చించారు. ఇంత పెద్ద ఆస్తులు, 9 నుంచి 10 లక్షల ఎకరాల ఆస్తులు కలిగిన అయ్యా ఎవరు ఆయన రాధా మాధవన్ స్వామీజీ గారు ఉంటారు, ఆయన ఒక మాట అన్నాడు, ఆయనకి స్ట్రైట్గా చెప్తున్నాను నేను. ఆయన ఏమన్నాడంటే, దేవాదాయ శాఖ వక్ఫ్ లాంటిదే, అలాగే చారిటబుల్ ట్రస్ట్లు ఏవైనా ఉంటాయి, క్రిస్టియన్ చారిటబుల్ ట్రస్ట్ ఇతర అవి కూడా అలాంటివే. అయితే ముస్లిం మోజన్లకు ఇమాంలకు ఇచ్చే జీతం అసలు తీసుకోకూడదు ప్రభుత్వం నుంచి అని చెప్పి ఆల్ ఇండియా పర్సనల్ బోర్డు చెప్పినా కూడా కొద్దిమంది దాన్ని దారి మళ్ళీ తీసుకున్నారు. కానీ నువ్వు అన్నట్టు దేవాదాయ శాఖ డబ్బులు తెచ్చి ఇక్కడ ఇస్తే తీసుకునే హరాంగా పరిగణిస్తారు. విగ్రహారాధనే మా దగ్గర నిషిద్ధం, విగ్రహారాధనతో వచ్చే డబ్బులు తీసుకొచ్చి ఇస్తే మౌజన్ ఇమాం తీసుకోవడం మరింత హరాం, నిషిద్ధం. అలా కాదండి. ఎందుకంటే ఈ భారతావనిలో అతిపెద్ద 3 ఆస్తులు కలిగిన శాఖలేవి అంటే భారత ఆర్మీ అంటే భారత మిలిటరీ, రెండవది రైల్వే శాఖ, అతిపెద్ద వాటన్నింటికంటే ధనవంతమైంది 9 లక్షల నుంచి 10 లక్షల ఎకరాల వరకు స్థలం కలిగిన శాఖ వక్ఫ్ శాఖ. ఇంత ఆస్తి మీకు సౌదీ అరేబియాలో కూడా ఉండదు. ఈరోజు వాళ్ళు బావులు పడ్డాయి కానీ అంత ఆస్తులు అక్కడ కూడా లేవు. ఇంత పెద్ద ఆస్తులు ఇప్పటికీ మదీనా బిల్డింగ్ ఏదైతే హైదరాబాద్లో ఉందో ఆ బిల్డింగ్ ధనాన్ని అక్కడ మదీనాలోను మక్కాలోను ఖర్చు చేస్తారు. ఈ రోజుకు వక్ఫ్ పేరుతో ఆ రోజు ఇచ్చేసిన ప్రాపర్టీ, ఆ రోజు ఇచ్చిన ప్రాపర్టీ డబ్బులు వాళ్ళకి ఈ రోజుకు కూడా దానంగా ఇస్తారు. ఈ రోజుకు వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు ఏ ఉద్దేశంతో ఇచ్చారు దాని మీద ఖర్చు చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరి నుంచో తీసుకొని ఆ డబ్బులు ఇవ్వడం మస్జిద్ వ్యవస్థ కన్నది మీ మూర్ఖత్వం. ఎందుకంటే మీకు జ్ఞానం లేదు. దేవాదాయ శాఖ డబ్బులు వక్ఫ్లోకి రావు, వక్ఫ్ డబ్బులు దేవాదాయ శాఖలోకి పోవు. ప్రభుత్వం అన్ని డబ్బులు తినేస్తుంది, ఇది వేరే విషయం.
అన్ని శాఖల డబ్బులు ప్రభుత్వం తినేస్తుంది. ప్రభుత్వం చేస్తున్న తీరే అది. అన్ని శాఖలకున్న పెట్టుబడి అంతా కూడా తినేయడం, దాన్ని దోచుకోవడం, అది చేసుకుంటూ వస్తుంది. దాని పని అది. అయితే 1800లో చర్చలు జరిగిన తర్వాత 1913లో ముస్లిం వక్ఫ్ ధృవీకరణ చట్టం పేరుతో బ్రిటిష్ వాళ్ళు ముందుగా 1913లో దీన్ని తేవడం జరిగింది. ఆ తర్వాత ముసల్మాన్ వక్ఫ్ ధృవీకరణ చట్టం అని చెప్పి దాన్ని అప్డేట్గా 1923లో చేశారు. చేసిన తర్వాత 1937లో షరీత్ యాక్ట్ ఎప్పుడైతే తీసుకొచ్చి రాజ్యాంగ నిర్మాణం అప్పుడు మొదలైంది. ఎందుకంటే భారతదేశాన్ని వదిలేయాలన్న అదే 147లో తెచ్చి టడక్కని ఇచ్చేసింది ఏం కాదు, 10 ఏళ్ల ముందు నుంచి అది జరిగింది. ఆ ప్రక్రియ, ప్రభుత్వ మార్పిడి ప్రక్రియ 10 ఏళ్ళు జరిగింది. 1937లో రాజ్యాంగ పరిషత్ ఏర్పడినప్పుడు దానికి ఇవ్వబడిన ప్రధానమైన బాధ్యతల్లో షరియత్ యాక్ట్, దాంతోపాటు వక్ఫ్ యాక్ట్ను రాజ్యాంగబద్ధంగా చేస్తూ ఇది ఏ ఉద్దేశంతో ఉందో ఆ ఉద్దేశం మీద దీన్ని స్థిరత్వాన్ని ఇవ్వాలన్నది రాజ్యాంగబద్ధమైన విషయం. మరి దాంట్లో భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత 1954లో ప్రజెంట్ చేసిన తర్వాత 55లో రాజ్యాంగ పరిపూర్తి సమయంలో దీనిలను కూడా చట్టబద్ధమైన వ్యవస్థలుగా చేశారు. ఆ తర్వాత దేవాదాయ శాఖ, చారిటబుల్, క్రిస్టియన్ చారిటబుల్ ట్రస్టులు ఇవన్నీ ఉనికిలోకి వచ్చాయి. మరి వచ్చిన ఈ శాఖల్లో ప్రతి చోట కూడా ఇస్లామీయ చట్టాలు, ఇస్లామీయ వ్యవస్థ లేకుంటే అవకతవకలు ఉంటాయి. అవకతవకలు ఉంటాయి కాబట్టి అవతవకల మీద మళ్ళీ ఏదైనా చేయాలన్నప్పుడు 1995లో వక్ఫ్ సర్వే అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. దాంట్లో భూమి ఎంత ఉందని సర్వే చేయాలని చెప్పి నిర్ణయిస్తూ దాంట్లో ఉన్న లోపాలని తొలగించడానికి, ఆక్యుపేషన్ తీసేయడానికి, ఎవరైతే భూ ఆక్రమణదారులు ఉండారో వాళ్ళ నుంచి ఆస్తులు ఎలా తీసుకోవాలి. ఎందుకంటే ఒకడు ముస్లిం అయినా కూడా, ఇతరుల తర్వాత మాట్లాడదాం, ముస్లిం అయినా కూడా ఒక రూమ్లో ఉన్నాడు అంటే వాడు ఇప్పుడు కూడా 500 రూపాయలే కట్టేవాడు ఉన్నాడు. ఆ రూమ్ బాడిగా మార్కెట్లో 50,000 ఉంటుంది, 500 రూపాయలు ఇచ్చేవాడే ఉన్నాడు. దాని మీద ఏదైనా చట్ట మార్పు చేయాల్సిన చోట అవి ఏం చేయాలి, ఎవరి కబ్జాలో ఏముండాయి, కబ్జాలో ఉన్న ఆస్తులు ఎలా తీసుకోవాలన్న భావనను పక్కన పెడుతూ చేసింది ఏంటి అంటే 40 సవరణలు తీసుకొచ్చారు. ఇందులో కేంద్ర ప్రభుత్వానికి ప్రభుత్వాధికారిగా సంబంధం ఉన్న వ్యక్తి కలెక్టర్. మన దగ్గర ఐఏఎస్ ఆఫీసర్ ఎవడైతే ఉన్నాడో అతన్ని డిఎం అంటారు, డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అని పిలుస్తారు మామూలుగా. అక్కడ కూడా ఇక్కడ కూడా జిల్లా మెజిస్ట్రేట్ అని పిలుస్తారు, కానీ పేరేమో మన దగ్గర సౌత్ ఇండియాలో కలెక్టర్ అని పిలుస్తాం. అతనికి సెంట్రల్ గవర్నమెంట్కి డైరెక్ట్ ఇంటరాక్షన్ ఉంటుంది. అతను ఏ నిర్ణయం తీసుకున్నా సెంట్రల్ ఏ చెప్తే చేస్తే ఆ ఆస్తులు అమ్మేయచ్చు, తొలగించవచ్చు, వాటిని ఏమైనా చేసేయచ్చు. ఇదొకటైతే, రెండో ప్రమాదకరమైన విషయం ఏంటంటే దేవాదాయ శాఖలో బాహుబలిని ఎవరినైనా తీసుకుంటారా? ఎవరైనా ఒప్పుకుంటారా? క్రిస్టియన్ చారిటబుల్ ట్రస్ట్లో నన్ను తీసుకుంటారా? తీసుకోరు. మరి వక్ఫ్లో ఇతర మతస్థుల్ని తెచ్చి పెట్టడం అన్నది ఇది ఎంత పెద్ద ద్రోహ చింతనో మీరు ఒకసారి ఆలోచించండి.
కాబట్టి ఇది ఇస్లామీయ వ్యవస్థపై దాడి, మదర్సాలు మూయించడానికి. ఏ మస్జిద్లు అయితే 16,000 మస్జిద్లు వాళ్ళ టార్గెట్లో వాళ్ళ అజెండాలో ఆర్ఎస్ఎస్ పెట్టుకొని ఉందో ఆ అజెండా ప్రకారం 6,000 మస్జిద్లను నేల కూల్చడానికి, ఆ ఆస్తుల్ని ప్రభుత్వ ఆస్తులుగా మేము తీసుకుంటాము, ఇది మాకు అవసరం ఉందని తీసుకోవడానికి ప్రధానంగా చేస్తున్న దుర్బుద్ధితో తయారైన ఈ 40 సవరణల మీద ఈ ఓటింగ్ అయితే 2023లోనే జరిగిపోయింది, బిల్ అయితే అయింది. కానీ అమెండ్మెంట్ కింద అది తేవడానికి, యాక్ట్ కింద దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి చర్చ జరిగినప్పుడు అల్లాతాలా అపోజిషన్ ద్వారా గట్టి పోటీ ఇచ్చి దాన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించారు. జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఏమన్నా ఈ సమస్య పూర్తవుతుందా అంటే అత్యధిక శాతం ప్రభుత్వ ఎంపీలుగానే ఉన్నారు అంటే, ఎందుకంటే దానికి పెట్టిన ఎంపీనే ఎవరంటే బీజేపీ ఎంపీని దాన్ని చైర్మన్ పెట్టారు. అతని కింద పనిచేసే అత్యధిక మంది కూడా చేసేది ఏంటి అంటే ఈ ద్వారా మొత్తం ఈ చట్ట సవరణలన్నీ తీసుకొచ్చి 40 నుంచి 15 చేసినాం లేని ఏది మనం అబ్జెక్ట్ చేస్తున్నామో అది తీయకుండా వాళ్ళు సవరణ చేయబోతున్నారు. కాబట్టి ముస్లిం సమాజం ఎప్పుడూ కూడా తన హక్కును భారతదేశంలో ఎక్కడ పోగొట్టుకున్నా కాదు, ప్రపంచంలో ఎక్కడ పోగొట్టుకున్నా, మూర్ఖుడు ఎవడు అంటే మోసపోయేవాడే కానీ మోసం చేసేవాడు మూర్ఖుడు కాదు, మోసపోయేవాడు మూర్ఖుడు. కాబట్టి మోసపోకుండా కళ్ళు తెరిచి ప్రజా ఉద్యమాల కింద దీన్ని అందరూ కలిసి వారిని ఆ తప్పు చేయకుండా నిలువరించడం మనందరి బాధ్యత. లేదు అంటే భారతదేశంలో ప్రచన్న యుద్ధం ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్ని అందరూ ఆలోచించాలి. వారికి బుద్ధి వచ్చేలా ఎవరి ఆస్తులు వాళ్లకు, దేవాదాయ ఆస్తులు ఏవి పోకుండా కాపాడండి, క్రిస్టియన్ చారిటబుల్ ట్రస్టులు కాపాడండి, వక్ఫ్ ఆస్తులు కాపాడండి, రైల్వేస్ కాపాడండి, ఆర్మీ. ఎక్కడైనా మీరైనా వక్ఫ్ చట్టంతో వాళ్ళు ఆగుతారా అంటే అది మీ మూర్ఖత్వం. దానికి నేను ఒక్క ఎగ్జాంపుల్ ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు అమిత్ షా తిరుపతిలో ఒక మీటింగ్లో చెప్పాడు, ఈ తిరుమలలో మా సెంట్రల్కి అప్పచెప్పేయండి అన్నాడు. డైరెక్ట్ సెంట్రల్ మాకు అప్పచెప్పేయండి, దీని ఆదాయ వనరులన్నీ మాకు అప్పచెప్పండి అన్నాడు. దాని ఉద్దేశం ఏందో మీకు అర్థమై ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏదైనా ఒకటి చేస్తారంటే రెండో చేయరని కాదు, వాళ్ళు ఒక ఫ్యాసిస్ట్ వ్యవస్థలో క్యాపిటలిస్ట్ వ్యవస్థకు బౌండ్ అయి కేంద్రీకృత ఆర్థిక వ్యవస్థను తయారు చేసే ఫ్యాసిజం తల్లిదండ్రులు వాళ్ళు. కాబట్టి వాళ్ళ ఫ్యాసిస్ట్ ఆలోచనలు ఒకరి తర్వాత ఒకరు ఉంటారు అంతే. ముస్లింల తర్వాత దళితులు ఉంటారు, ఎందుకంటే బానిసలు చేయాలి. ముస్లిం రెండో శ్రేణి అయితే ఆటోమేటిక్గా పోరాడే వ్యవస్థ బలహీనపడిందంటే ఆల్రెడీ బలహీనగా వ్యవస్థలుగా జీవిస్తున్న వాళ్ళు మరింత బలహీనులై అందరినీ మూతికి ముంత వెనకల పొరక ఈ పరిస్థితితో తయారు చేసే సమాజం ముందు రాబోతుంది. కాబట్టి బలహీన వర్గాలన్నీ కూడా పటిష్టమై ఇటువంటి తప్పుడు చట్టాలను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.